వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ పన్నెండుకి అందరికీ కూడా స్వాగతం. ఇక ఈ ఎపిసోడ్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో ఏ విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఎల్నినో ఉంటే ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఎల్నినో లేకుండా తటస్థంగా న్యూట్రల్ ఫేజ్లో ఉంటే ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి కొంతమేర మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఎల్నినో ఉంటే ఏ ప్రాంతాల్లో తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే న్యూట్రల్లో ఉంటే ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఎల్నినో, లానినో అసలు న్యూట్రల్ ఫేజ్ అంటే ఏంటి అనే దాని గురించి నేను తదుపరి వీడియోలో మీ అందరికీ అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మనం ఈ వీడియోలో కేవలం మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వాతావరణ పరిస్థితి మాత్రమే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ నెలకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జూన్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో మన ఏపీ తెలంగాణని ఎప్పుడైతే మనకి నైరుతి ఋతుపవనాలు తాకాయో అప్పటి నుంచి కూడా జూన్ చివరి వారం నుంచి కూడా మెల్లిమెల్లిగా మనకి బంగాళాఖాతంలో అల్పపీడనాల తాకిడి అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు అనేవి ముఖ్యంగా భారతదేశంలో ప్రవేశిస్తాయో ఆ సందర్భంలో అరేబియా సముద్రంలో కానీ బంగాళాఖాతంలో కానీ అల్పపీడనాల తాకిడి పెరగటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మనకి ఒక పక్కన అల్పపీడనాలు, మరొక పక్కన వాయుగుండాలు స్పష్టంగా ఖచ్చితంగా ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎల్నినో వస్తే అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడవంటే ఎల్నినో వచ్చినా కానీ ఖచ్చితంగా బంగాళాఖాతంలో మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా పుష్కలంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడే అవకాశం అయితే అధికంగానే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ అల్పపీడనాలు, వాయుగుండాలు ఎటువైపుగా ప్రయాణం ఉంటుంది అనే దాన్ని బట్టి మనం ఏపీలో ఎక్కువ వర్షాలు ఉంటాయా, అలాగే ముఖ్యంగా కావాల్సినంత వర్షాలు ఉంటాయా, లేదంటే కావాల్సిన వర్షాల కంటే రైతులకి తక్కువగా పడి పూర్తిగా పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంటుందా అనేది ఆ సందర్భంలో మనము ఇంకాస్త డీటెయిల్గా చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక అల్పపీడనం కానీ వాయుగుండం కానీ ఏర్పడిన సందర్భంలో ఒక పదిహేను రోజుల ముందు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఈ సంవత్సరం కూడా బంగాళాఖాతంలో మనకి అల్పపీడనాలు, వాయుగుండాల తాకిడి కొనసాగే అవకాశమే ఉంది, ఒకవేళ ఎల్నినో ఉన్నా కానీ. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఏదైతే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెల ఈ మూడు నెలల్లో మనకు బంగాళాఖాతంలో మూడు అల్పపీడనాల నుంచి ఎనిమిది అల్పపీడనాల వరకు, అంటే తక్కువలో తక్కువలో మనకి బంగాళాఖాతం కానీ అరేబియా సముద్రం ఈ రెండు కలిపి మనకి మూడు అల్పపీడనాల నుంచి ఎనిమిది అల్పపీడనాల వరకు ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మనకి వాయుగుండాల్ని మనం చూసుకుంటే రెండు వాయుగుండాల నుంచి ఆరు వాయుగుండాల వరకు ఇటు అరేబియా సముద్రం కానీ బంగాళాఖాతం కానీ ఇవి రెండు కలిపి మనకి ముఖ్యంగా ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఏర్పడిన అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఎటువైపుగా ప్రయాణం చేస్తాయి అనేది, అప్పుడు వర్షాలు ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనేది ముఖ్యంగా మనకి దిశానిర్దేశం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఉదాహరణకు ఏపీ వైపుగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఒక రెండు అల్పపీడనాలు ఒక వాయుగుండం వస్తే మనకి కావాల్సినంత వర్షాలు సమృద్ధిగా మనకి రైతులు ఏ విధంగా అయితే చెరువులు, వాగులు, ప్రాజెక్టులు నిండాలి అనుకుంటున్నారో అలాంటి వర్షాలు మనకి పూర్తి స్థాయిలో నమోదయ్యే అవకాశం మనకి కోస్తాంధ్ర అలాగే తెలంగాణలోని తూర్పు, ఉత్తర, మధ్య తెలంగాణ ప్రాంతాల్లో అయితే ఉంది. ఒకవేళ మన ఏపీ తెలంగాణ కానీ స్ట్రైట్గా అంటే తీరాన్ని తాకకుండా వేరే ప్రాంతాల వైపుగా బంగ్లాదేశ్ వైపుగా కానీ అలాగే ఇటు ఒడిస్సా కానీ వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళిపోయి ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ వైపుగా అలాగే జార్ఖండ్ వైపుగా అలాగే మధ్యప్రదేశ్ వైపుగా వెళ్ళిపోతే మాత్రం మనము కొంతమేర పూర్తిగా తక్కువ వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ అల్పపీడనాలు ఒక రెండు అల్పపీడనాల నుంచి నాలుగు అల్పపీడనాలు ఒకవేళ ఏపీలో కానీ నేరుగా తీరాన్ని తాకినా, అలాగే ఒక వాయుగుండం నుంచి మూడు వాయుగుండాల మధ్యలో ఏపీలో నేరుగా తీరాన్ని తాకితే మనకి ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా ఎల్నినో ఉన్నా కానీ పుష్కలంగా మనకి సమృద్ధిగా చెరువులు, వాగులు, ప్రాజెక్టులు, వరదలు ఎక్కువ ప్రాంతాల్లో లేనప్పటికీ కావాల్సినంత వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఒక రెండు అల్పపీడనాలు ఒక వాయుగుండం కంటే తక్కువగా కానీ ఏపీలో తీరాన్ని తాకితే మాత్రం మనకి ఈ సంవత్సరం ఏపీలో లోటు వర్షపాతం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు తుఫాన్లు ఆ నెలలో మ్యాక్సిమం ఉండకపోవచ్చు. కాబట్టి అల్పపీడనాలు, వాయుగుండాలే ఉంటాయి. కాబట్టి ఒకవేళ అల్పపీడనాలు, వాయుగుండాలు ఏపీలో అలాగే తెలంగాణ మీదుగా ప్రయాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా కోస్తాంధ్ర అలాగే తూర్పు, ఉత్తర, మధ్య తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా సమృద్ధిగానే వర్షాలతో పాటుగా చెరువులు, వాగులు నిండటానికి అలాగే కావాల్సినంత ఏదైతే రైతులకి సాగు కావాలో దానికి సరిపడినంత పూర్తి నీళ్లు నిల్వలో ఉండే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి మాత్రం కొంచెం ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనం చూసుకుంటే చాలామంది ఎల్నినోకి భయపడుతున్న పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు కూడా ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. ఎల్నినో గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను. అలాగే ముఖ్యంగా చాలామంది ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉంటాయని చాలామంది ఇప్పటికీ అంటే వర్షాకాలం రాకముందు నుంచి కూడా చాలామంది భయపడుతున్న పరిస్థితి, భయాందోళన చెందుతున్న పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు తక్కువ వస్తే రైతులు ఏ విధంగా సాగు చేయాలి, బీడు భూములు మరొకసారి ఏదైతే సాగు భూములు ఉంటాయో అవి బీడు భూములుగా మారతాయని రైతులందరూ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. కాబట్టి ఎవరూ కూడా భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎల్నినో ఉన్నప్పటికీ కూడా మనము వర్షాలు పడతాయని మంచిగా ఆశిద్దాం. ముఖ్యంగా ఏదైతే ఒక రెండు మూడు నెలలు వర్షాలు లేనప్పటికీ ఒక్క రాత్రిలోనే చెరువులు నిండి, వాగులు నిండి, ప్రాజెక్టులు నిండిన పరిస్థితులు మనము గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో గ్రామాల్లో చూసాం, ఎన్నో జిల్లాల్లో చూసాం, ఎన్నో ప్రాంతాల్లో చూసాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా కొన్ని ప్రాంతాల్లో కొంచెం తక్కువగా అంటే జూలై నెలలో కానీ జూన్ నెలలో కానీ, అలాగే ముఖ్యంగా మనం ఈ ప్రాంతాల్లో తక్కువ వర్షాలు చూసినప్పటికీ ఆగస్ట్ లేదా సెప్టెంబర్ నెలలో మనకి కొంతమేర వర్షాలు ఒకటి రెండు రోజుల్లోనే ఎక్కువ వర్షాలను కూడా చూడటానికి ఆస్కారం అయితే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మనం చూసుకుంటే పూర్తిగా కూడా మనకి ఎల్నినో పరిస్థితులు చాలా బలంగా ఉన్నప్పటికీ కూడా మనకి రాయలసీమలో కరువు పరిస్థితులను చూసాం. ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ నిండకపోవటం, కర్ణాటక మహారాష్ట్రలో తక్కువ వర్షాలని చూడటం, ఈ విధంగా రాయలసీమ అలాగే ముఖ్యంగా ఏదైతే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని పలు చోట్ల ఎడారిలాగా కొన్ని సాగు భూములు ముఖ్యంగా బీడు భూములుగా మారటం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, గోదావరి జిల్లాలు సమృద్ధిగానే మొదటి పంట వేసుకోవటం జరిగింది. తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఏదైతే ఆదిలాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, వరంగల్ ఈ ప్రాంతాల్లో సమృద్ధిగానే కొంతమేర సాగులోకి మొదటి పంట రావటం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లాగా మనం సారీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం లాగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మనకి కొంతమేర ముఖ్యంగా కోస్తాతో పాటుగా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణలో కొంతమేర పరిస్థితులు అనుకూలంగానే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షాలు సమృద్ధిగానే ఉండటానికి అవకాశం అయితే ఉంది. అలాగే శ్రీశైలం డ్యామ్ నిండుతుందా, అలాగే ముఖ్యంగా కృష్ణా నది ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, గోదావరి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలాగే రాయలసీమ పరిస్థితి ముఖ్యంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది ఎల్నినో వస్తే అనే దాని గురించి నేను చాలా వీడియోలు అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. తదుపరి వీడియోలో మీ అందరికీ క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెల వచ్చిన సందర్భంలో మనకి ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, తూర్పు తెలంగాణ, ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాల రైతులకి అల్పపీడనాలు, వాయుగుండాలు పూర్తిగా కూడా ఉపశమనం కలిగించి ఎల్నినో ఉన్నప్పటికీ కూడా మంచి ఏదైతే కావాల్సిన వర్షాలు మరీ ఎక్కువ కానప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కావాల్సిన అవసరమైనంత సాగుకి కావాల్సిన నీళ్లు వచ్చేంత వర్షాలు నమోదవటానికి పలు ప్రాంతాల్లో పుష్కలమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎల్నినో పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఎల్నినో అంటే ఏంటి, లానినో అంటే ఏంటి అనే దాని గురించి, న్యూట్రల్ అంటే ఏంటి, అలాగే రాయలసీమలో రెండు వేల ఇరవై ఆరు పరిస్థితి ఏంటి అనే దాని గురించి నేను తదుపరి వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఈశాన్య ఋతుపవనాలు, ఇలాంటివి ప్రతి మీకు రోజుకి ఒక వీడియో కానీ రెండు రోజులకు ఒక వీడియో కానీ క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం బంగాళాఖాతంలో మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఉమ్మడి తూర్పు, పశ్చిమ, కృష్ణా, గుంటూరు జిల్లా వరకు కూడా పరిస్థితి కొంత సానుకూలంగానే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే వరంగల్తో పాటుగా ఇటు మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ ప్రాంతాలు, హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల వరకు పరిస్థితి కొంతమేర అనుకూలంగానే ఉండే అవకాశం ఉంది. మరి రాయలసీమతో పాటుగా ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, మహబూబ్ నగర్ వీటి గురించి మనము పూర్తిగా ఎల్నినో కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు, సాగుకి తాగుకి కొంతమేర నీళ్లకు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కొన్ని చోట్ల ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీ మనకి ఒక క్లియర్ కట్ అప్డేట్ కానీ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒక క్లారిటీతో మీకు వీడియోలు కూడా తప్పకుండా చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఎల్నినో, లానినో, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో వర్షాలు, గోదావరి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఎక్కడ రాజమండ్రి, పోలవరంతో పాటుగా భద్రాచలం దగ్గర, అలాగే ఏ విధంగా కృష్ణమ్మ పరిస్థితి ఉండే అవకాశం ఉంది, శ్రీశైలం నిండుతుందా, నాగార్జున సాగర్ డ్యామ్ నిండుతుందా నిండదా, రెండు వేల ఇరవై మూడు లాగా శ్రీశైలం అలాగే ముఖ్యంగా నాగార్జున సాగర్ నిండకపోతే రాయలసీమతో పాటుగా రాయలసీమకు ఆనుకుని ఉన్న డెల్టాలోని కొన్ని లక్షల సాగు భూములు కాస్త బీడు భూములుగా ఏమైనా మారతాయా అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎవరూ కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. ఎల్నినో ఉన్నప్పటికీ కూడా మనము చాలా పరిస్థితులను చూసాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉత్తర భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో వరదలు కూడా చూడటం జరిగింది. కాబట్టి ఎల్నినో ఉన్నా కానీ మనము ఇప్పటి వరకు చరిత్రలో చరిత్రలో లేని వర్షాలు కూడా ఒకటి రెండు ప్రాంతాల్లో, ఒకటి రెండు జిల్లాల్లో పడినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే మనకి ఉంటుంది. కాబట్టి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఎల్నినో ఉన్నప్పటికీ కూడా మనము ఒకటి రెండు ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి అవకాశాలు, చరిత్రలో లేని వరదలు కూడా చూడటానికి సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా మన ఏపీలోని పలు జిల్లాలు, తెలంగాణలోని పలు జిల్లాల్లో కొంతమేర కరువు సూచనలు చూసినప్పటికీ కూడా భారతదేశంలోని అనేక ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో పలు చోట్ల వరదలు కూడా చూడటం జరిగింది ఎల్నినో ఉన్న సంవత్సరంలోనే. కాబట్టి ఎల్నినో ఉంది కదా అని రైతులు ఎవరూ కూడా ఇప్పటి నుంచే భయపడకండి, భయాందోళన చెందకండి. ఆ దేవుడి మీద భారం వేసి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా మంచి వర్షాలతో ప్రతి చెరువు, వాగు, ప్రాజెక్ట్ అన్నీ కూడా నిండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా రైతుల బీడు భూములు కాకుండా ప్రతి ఎకరా కూడా సాగు భూమి కావాలని నేను ఆ మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.